Hello guys, welcome back to Mahi seven three vlogs. ఏంది చెట్లు చూపిస్తున్నారని చూస్తున్నారా? ఏం లేదండి, మేమైతే తలకోన ట్రిప్ అయితే ప్లాన్ చేసాము ఈ ఇయర్ ఎండింగ్లో. డిసెంబర్ కదా, డిసెంబర్ స్వీట్ మెమరీస్గా మేమైతే తలకోన ట్రిప్ అయితే ప్లాన్ చేసాము ఫ్యామిలీ మెంబర్స్తో. అదృష్టం ఏంటంటే క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉందండి. ఈ కూల్నెస్కి ఎవరైనా తలకోనకు పోతారా చెప్పండి? మాలాంటి వాళ్ళు పోతారు. ఎంత కూల్ అంటే అండి, పోయినప్పటి నుంచి స్టార్ట్ అయినప్పటి నుంచి వర్షమే, వర్షం వస్తుందని కూడా ఆలోచించకుండా స్టార్ట్ అయితే అయిపోయాము. బ్యాడ్ లక్ ఇంకోటి ఏంటంటే, మామూలుగా అయితే బైక్స్ వెళ్తాయండి ఈ రూట్ ఏంటి డైరెక్ట్గా కొలం దగ్గరికి వెళ్తాయి స్టార్టింగ్ పాయింట్ వరకు. మా అదృష్టం ఏమంటే ఎక్కడైతే రోడ్డు వేసేయడం వల్ల వెహికల్స్ అయితే ఏవి అలో చేయట్లేదు, అందరూ నడుచుకునే వెళ్తున్నారు. క్లైమేట్ చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉందో, మొత్తం మంచు కప్పేసిందండి. వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి, లాస్ట్ ఎండింగ్ అయితే బాగుంటుంది. వాటర్ ఫాల్స్ వాటర్ ఏ విధంగా వస్తున్నాయో మీరే చూడండి, ఎంతో బ్యూటిఫుల్గా ఉంటుందండి. సో వీడియో చూసే ముందు అయితే ఒక సబ్స్క్రైబ్ అయితే చేయండి. థౌజండ్ సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ గైస్. సో వీడియోలోకి వెళ్తే మొత్తం ఇదైతే డౌన్ అండి. ఒక దాదాపుగా అయితే టెంపుల్ స్టార్టింగ్ నుంచి వాటర్ దగ్గరికి వెళ్ళాలంటే దాదాపు ఒక ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది. మామూలుగా అయితే టూ కిలోమీటర్స్ వరకు అయితే వెహికల్స్ అయితే వెళ్తాయి. ఈ రోడ్డు మీకు కనపడుతుంది కదా, ఈ రోడ్డు అంతా వెహికల్స్ అయితే వెళ్తాయి. కానీ ఇప్పుడు అక్కడ రోడ్ వేయడం వల్ల అయితే వెహికల్స్ అయితే అలో చేయట్లేదు. వెహికల్స్ అలో చేయకపోవడమే బెటర్, ఎందుకంటే ఇలాంటి వ్యూస్ని అయితే మిస్ అయిపోతారండి. చాలా ఎంతో బ్యూటిఫుల్గా ఉన్నాయి ఈ వ్యూస్ అయితే. జనాలు అయితే నడుచుకొని పోతుంటే కొంతమంది కొంతమంది ఈ క్రిస్మస్ స్పెషల్గా ఈ వీడియో అయితే ఉంది. ఎందుకంటే జనాలు అయితే మేము ఎవరు ఉండరు అనుకున్నాం ఈ క్లైమేట్కి, జనాలు అయితే చాలా మంది అయితే వచ్చారు. ఈ తలకోన వచ్చి మాకైతే దగ్గరగానే ఉంటుంది, మాకైతే ఒక ట్వంటీ త్రీ కిలోమీటర్స్ అయితే వస్తుంది అంతే. ముందుగా అయితే స్టార్టింగ్లో గేట్ అయితే ఉంటుందండి, అక్కడ టికెట్ తీసుకొని అయితే ఎంటర్ అవ్వాల్సి వస్తుంది. పర్ హెడ్ ట్వంటీ రూపీస్ అయితే కలెక్ట్ చేస్తారు ఆ టికెట్. ఇలాంటి ట్రిప్స్ ఫ్యామిలీస్తోనే వెళ్ళాలండి, ఎందుకంటే ఒకరి సింగిల్గా పోతే బోర్ కొడుతుంది. ఫ్యామిలీస్ అయితే ఎంజాయ్ చేసుకుంటా పిల్లలతో అయితే ముందుగా మెయిన్ వచ్చి పిల్లలకి కిడ్స్కి చూపించాలండి ఇలాంటి ప్లేసెస్. వాళ్ళకి ఒక పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయి ఇలాంటివి చూపించడం వల్ల. సో మేము ఈ విధంగా వెళ్ళున్నామని. సో మా చిన్నప్పుడైతే మేము భయంకరంగా తిరిగే వాళ్ళం ఇక్కడ. ఇక్కడికి తలకోనకు దాదాపు నేను ఇప్పటివరకు ఒక టెన్ టైమ్స్ అయితే విజిట్ చేశాను. వాటర్ అయితే ఇక్కడ ఎప్పుడు త్రీ ట్వంటీ డేస్ అయితే వస్తూనే ఉంటాయి, ఎప్పుడైతే స్టాప్ అవ్వండి. నాకు తెలిసి ఇంతవరకు ఎప్పుడు వాటర్ అనేది ఆగలేదు. ఈ వర్షాలు పడిన తర్వాత అయితే మరి చాలా ఫోర్స్ అయితే వాటర్ ఫోర్స్ ఎక్కువగా ఉన్నాయండి. దీంట్లో టూ ప్లేసెస్ ఉంటాయండి, కోనేరు ఒకటి ఫస్ట్ సెకండ్ అని టూ ఉంటాయి వాటర్ ఫాల్స్. ఇప్పుడు ఫస్ట్ వరకే వెళ్ళనిస్తున్నారు కానీ సెకండ్ దగ్గరికి వెళ్ళనియట్లేదండి, వాటర్ ఫ్లో ఎక్కువ ఉందండి. ఎందుకంటే ఇక్కడ కింద పడి దెబ్బలు తగులుతాయని పైనకు వెళ్తే జారి పడతారని అందుకని అలో చేయట్లేదు. ఇక్కడ మెయిన్ ఏమంటే కోతులతో ఇబ్బంది అండి ఇక్కడ. సో మీరు ఏదైనా తెచ్చుకున్నప్పుడు జాగ్రత్తగా ఉండండి, కోతులు దగ్గరికి వచ్చి మరీ లాక్కొని వెళ్ళిపోతున్నాయి.
గవర్నమెంట్ కూడా ఇలాంటి ప్లేసెస్ని ఎంకరేజ్ చేయాలండి. తలకోన ఎంత వండర్ఫుల్ ప్లేస్ అంటే అండి, షూటింగ్స్ కానీ చూడటానికి కానీ ఎన్విరాన్మెంట్ ఎంతో పీస్ఫుల్ ప్లేస్ అండి. అందరూ చాలామంది ఇలాంటి ప్లేసెస్ వదిలేసి అరకు, ఈ గుడిసె ఇలాంటి సీజన్స్లో మెయిన్గా వింటర్ సీజన్స్లో గుడిసె, అరకు ఇలా వెళ్తూ ఉంటారు. సో వెళ్ళడం తప్పు కాదు, కానీ ఇలాంటి ప్లేస్ కూడా ఎంకరేజ్ చేయాలండి. తెలియదు చాలామందికి. మన తిరుపతికి అయితే చాలామంది వస్తూ ఉంటారండి పైన తిరుమలకి వెళ్ళడానికి. సో ఇలాంటి టూరిస్ట్కి ఇలాంటి ప్లేస్ అయితే కంపల్సరీగా చూపించాలండి. ఎందుకంటే టూరిజం చూపించడం వల్ల ఇలాంటి ప్లేస్ ఇంప్రూవ్మెంట్ అవుతాయి, అందరికీ తెలుస్తాయండి. సో అప్పుడు ఇంప్రూవ్మెంట్ వచ్చినప్పుడు ఇన్కమ్ ఆఫ్ సోర్స్ కూడా పెరుగుతుంది, ఇంకా బాగా ఇంప్రూవ్ చేయొచ్చండి ఇలాంటి వాటిని. కాబట్టి గవర్నమెంట్ కూడా ఇలాంటి ప్లేస్ని ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది. ఈ ప్లేస్ తిరుపతి నుంచి అయితే చాలా దగ్గర అండి, జస్ట్ ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ అంతే. బస్సెస్ అవైలబుల్లో ఉన్నాయి, మీరు ఓన్ వెహికల్స్లో కూడా వెళ్ళొచ్చండి. ఎంతో బ్యూటిఫుల్ ప్లేసెస్ ఇవంతా. మామూలుగా అయితే ఇక్కడ వరకు అయితే వెహికల్స్ అయితే అలో చేస్తారండి. చెప్పాను కదా అక్కడ రోడ్డు వేయడం వల్ల వెహికల్స్ అలో చేయలేదు కాబట్టి ఇదంతా మేము నడుచుకుని వెళ్తున్నాం. ఇదైతే పూర్తిగా అడవి, అడవి మధ్యలో వాటర్ ఫాల్స్ అండి. ఎంత అంటే అంత అందంగా ఉంటుంది వాటర్ ఫాల్స్. చూస్తున్నారు కదా, ఇదైతే first view point. First starting వచ్చి కోనేరు వస్తుందండి. పైనుంచి పడే వాటర్ అంతా ఇక్కడి నుంచి అయితే వెళ్తుంది. దీంట్లో పడి ఇక్కడ చేసేవాళ్ళు కొంతమంది ఏమంటే కొంచెం ఓల్డ్ ఏజ్ పీపుల్స్ అలా ఉంటారు కదా, వాళ్ళైతే ఎక్కలేరు పై వరకు. కాబట్టి కొంతమంది ఇక్కడే ఎంజాయ్ చేస్తారు, ఇక్కడే మునగడం కానీ అవన్నీ చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు అయితే జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే పడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. పిల్లలు కానీ కొంతమంది ఏజ్డ్ పీపుల్స్ కానీ వాళ్ళు పడిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి. రాళ్ళల్లో స్కిడ్ ఎక్కువ పాచి ఉండడం వల్ల పడిపోతూ ఉంటారు. చెప్పాను కదా, ఇక్కడ వాటర్ చూడండి కంటిన్యూస్గా ఫ్లో అయితే పోతుంది. వీడియో అయితే కొంచెం లెంత్గా ఉందండి, ట్వెల్వ్ మినిట్స్ కాబట్టి కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడతాను, ఎంజాయ్ చేసేయండి ఈ మూమెంట్స్ని. అయ్యా మంచి బ్యాగ్ అయిపోయినా.
రెండు పక్కలు.
ఇప్పుడైతే చాలా బెటర్ అండి, ఎందుకంటే స్టెప్స్ కూడా నీట్గా కట్టారు. ముందైతే స్టెప్స్ లేవు, రాళ్ళతో కట్టున్నారు. వర్షానికి చాలా ఇవి అయిపోయినాయి, నడవడానికి కూడా చాలా కష్టంగా ఉండేది. గ్రీనరీ చూస్తున్నారు కదా, ఇది సెకండ్ వాటర్ ఫాల్స్కి వెళ్ళే రూట్ అండి. మీరు స్టార్టింగ్ చూసారు కదా కోనేరు, అది వచ్చి ఫస్ట్, ఇది వచ్చి సెకండ్ వాటర్ ఫాల్స్కి వెళ్ళే రూటు. సైడ్లో గ్రిల్స్ కూడా నీట్గా వేశారు, ఎందుకంటే నడిచేటప్పుడు అటుపక్క పడిపోతారని, ఎందుకంటే అదంతా లోయ కాబట్టి. కొంతమంది యూత్ ఏం చేస్తుంటారంటే కొంతమంది డ్రింక్ చేసి రావడం ఇవన్నీ చేస్తుంటారు. సో నడిచి వెళ్ళేటప్పుడు వాళ్ళైతే కొంచెం అన్కేర్ఫుల్గా ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళ కోసం, కిడ్స్ ఉంటారు వాళ్ళ కోసం అయితే ఇది కొంచెం బెటర్గా అయితే బెటర్.
రోడ్స్ కూడా అయితే బాగానే వేశారండి. జనాలు అయితే మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు జనాలు ఇంతమంది ఉంటారని. చాలామంది అయితే వచ్చారండి. జనాలు అయితే చూస్తున్నారు ఎంతమంది ఉన్నారు. సో వీళ్ళంతా మేము వెళ్ళేటప్పటికే టైం వచ్చి టూ ఓ క్లాక్, వీళ్ళు అప్పుడే వెళ్ళి రిటర్న్ అయితే అయిపోతున్నారు. మన తలకోన ఎంట్రన్స్ నుంచి ఇక్కడికి వెళ్ళడానికి దాదాపు అంటే ఒక వన్ అవర్ అయినా పడుతుందండి ఈజీగా. కొంచెం ఫాస్ట్గా నడిచే వాళ్ళైతే ఇంకా భిన్న వెళ్ళిపోవచ్చు. సో ఆ విధంగా ఇదో మీకు అక్కడ కనబడుతుంది కదా, అదే అండి వాటర్ ఫాల్స్. చూస్తున్నారు కదా, చూడ్డానికి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ వచ్చి ఇంకా ఇప్పుడు వాటర్ కనబడుతుంది చెప్పాను కదా, దాని పై నుంచి అండి వాటర్ వచ్చేది. అక్కడికైతే ఎక్కువ రేర్ పోయేది, ఇప్పుడైతే ఎవరిని పంపించలేదు. మేము చిన్నప్పుడు అయితే అప్పుడు రోడ్ బాగుండిందండి, రూటు వెళ్ళిపోతున్నారు. ఇప్పుడైతే మేము అక్కడికి పోవడానికి కూడా అలో చేయట్లేదు. ఏదైతే చెప్పాను కదా వాటర్ వస్తున్నాయో మనకు కనపడేది ఉంది కదా, అక్కడికైతే అలో చేయట్లేదు ఎవరిని, ఎందుకో తెలియదు మరి. అంటే అక్కడి నుంచి వెళ్ళి పడిపోయే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి అలో చేయట్లేదు. చూస్తున్నారు కదా హిల్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, మొత్తం అడవి అండి. అడవి మధ్యలో వాటర్ ఫాల్స్ ఒకసారి ఊహించుకోండి ఎట్లుంటుందో, అది మ్యాటర్. ఫైనల్లీ రీచ్ అయితే అయిపోయామండి. చూస్తున్నారు కదా, ఇది సెకండ్ వాటర్ ఫాల్స్ అండి. అందరూ దాదాపు ఇప్పుడు లేటెస్ట్ అయితే అందరిని ఇక్కడికి అలో చేస్తున్నారు. దాని పైకి అయితే ఎవరిని అలో చేయట్లేదు అసలు. మీరే కాసేపు ఆ సౌండ్స్ని ఎంజాయ్ చేయండి, వచ్చిన సౌండ్స్ని. వాటర్ ఏ విధంగా వస్తుందో మీకే తెలుస్తుంది.
நீ போனை கீழே வச்சேன்னா செம்மையா போச்சு. போனை கீழே வச்சேன்னா
చెప్పాను కదండి, వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుందని. చూస్తున్నారు ఎంత అందంగా ఉందో. వాటర్ అయితే ఫుల్గా వస్తున్నారని వస్తున్నాయండి. బీ కేర్ఫుల్ అండి వాటర్ దగ్గరికి వెళ్ళి మునిగేటప్పుడు మాత్రము. చాలా రోజులు అయిందండి మేము కూడా ఈ రకంగా వీడియో వాటర్ని చూసి. నేను ఎప్పుడో చిన్నప్పుడు చూసాను. నేను మీకు వీడియోలో అయితే మార్క్ చూపిస్తున్నాను కదా, సో అక్కడికండి అలా చేస్తారు ఫస్ట్. అది ఫస్ట్ వ్యూ పాయింట్ వాటర్ ఫాల్స్లో. అక్కడికైతే ఇప్పుడు అలో చేయట్లేదు, ఎందుకంటే వాటర్ ఫోర్స్ఫుల్గా వస్తున్నాయి. ఇప్పుడని కాదులేండి, దాదాపు ఒక టూ ఇయర్స్ నుంచి అయితే ఎవరిని అలో చేయట్లేదు అక్కడికి. అది ఇది మెయిన్ ఏంటంటే అండి, మీరు వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే ఇక్కడ స్కిడ్ అయితే మాత్రం కష్టమే అండి, చాలా పెద్ద దెబ్బలు అయితే తగులుతాయి. ఇక్కడ వాటర్లో వెళ్ళి మునిగేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే దీని కిందే బావి ఒకటి ఉందండి.
కాబట్టి ఈత వచ్చిన వాళ్ళు తప్ప అక్కడికి ఎవరు వెళ్ళకండి. ఇప్పుడైతే కొంచెం సెక్యూరిటీ అయితే టైట్ చేశారు. సెక్యూరిటీ వాళ్ళు అయితే అలర్ట్ చేస్తున్నారు, ఎక్కడికి కొంచెం డేంజరస్ ప్లేస్లోకి అయితే వెళ్ళనీకండి అయితే వాళ్ళైతే చూస్తున్నారు. కాబట్టి ఏది ఎక్కడైతే వాటర్ అయితే తక్కువగా ఉంటుందో అక్కడికి మాత్రమే వెళ్ళండి. కొంచెం తొందరపడి మాత్రం వెళ్ళారనుకోండి, ఎందుకంటే అది పాచి కాబట్టి కంటిన్యూస్గా వాటర్ వెళ్తుంది కాబట్టి మీరైతే డేర్ చేసి అయితే వెళ్ళకండి, ఓకేనా. ఇలాంటి చిన్న చిన్న గుంటలు అయితే ఉన్నాయంటే అవి ఎందుకంటే మన హైట్ మనకన్నా తక్కువ హైట్ ఉన్నట్టు ఉన్నాయి. అక్కడ అలాంటి వాటిల్లో అయితే వెళ్ళి మునగచ్చు. దాని పక్కనే ఒక బావి అయితే ఉంది, అక్కడికైతే మాత్రం వెళ్ళకండి. ఇది అంటే ఓవరాల్ వ్యూ ఆఫ్ తలకోన. మా అన్న అయితే మాత్రం భయంకరంగా ఎంజాయ్ చేశారు. సో ఇలాంటి సిట్టింగ్ ప్లేసెస్లో మాత్రం కూర్చొని ప్రశాంతంగా ఎంజాయ్ చేయండి. సో ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండవండి. చూ ఫైనల్లీ ఇది గైస్ వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే మాత్రం please like, share and subscribe. Subscribe చేసుకునేది మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.